హలో అండి, నమస్తే రైతు సోదరులందరికీ. Welcome to my channel Farmer Creations. గత కొన్ని రోజుల నుంచి వర్షాలు అయితే బీభత్సంగా పడుతున్నాయండి. వరదలు, వాగులు, వంకలు అయితే ఫుల్ నీళ్ళతో అయితే నిండిపోయినాయి. ఈ వర్షాల కారణంగా చాలా పంటలు అయితే అన్ని దెబ్బ అయితే తినడం జరిగింది. ఈరోజు డేట్ వచ్చేసి ఆగస్టు 18 రోజు, 18వ తేదీ. పొద్దున్న నుంచి సాయంత్రం వరకు వర్షం అయితే నాన్ స్టాప్గా పడుతుంది. ఇప్పుడు కూడా వర్షం పడుతుంది. ఇప్పుడు టైం వచ్చేసి 3 అవుతుంది. ఇలాంటి వర్షాల కారణంగా పంటలన్నీ దెబ్బతిన్నాయి. అదేవిధంగా మహారాష్ట్రలో వరదలు వచ్చిన కారణంగా అక్కడ ఉన్న ఉల్లి పంటలు అయితే చాలా దెబ్బతిన్నవైతే న్యూస్ వచ్చింది. ఈరోజు న్యూస్లో అయితే చూసినాను. తాడేపల్లిగూడెంలో నిన్నటి ధరలు వచ్చేసి 17వ తేదీ 1700 నుంచి 2400 వరకు అయితే నడిచిందంట. గత 4 రోజుల నుంచి మన కర్నూలు మార్కెట్ అయితే సెలవు అయితే ఉంది. ఈరోజు కూడా మార్కెట్ అయితే జరగలేదు. ఒకవేళ రేపు జరిగితే కర్నూలు మార్కెట్ గురించి రేపు అయితే అప్డేట్ వస్తుంది. కర్నూలు మార్కెట్ కూడా మహారాష్ట్ర ఉల్లి సరుకు అయితే తక్కువ అయితే వస్తుందని చెప్పుకోవచ్చు. ఇంకా కొంతమంది రైతులు ఉన్న సరుకును కూడా పొలాల్లోనే చిన్న వ్యాపారులు వచ్చినా అక్కడ వచ్చిన వాళ్ళకి అక్కడే ఇచ్చేస్తున్నారు అనమాట. ఇలాంటి కొన్ని కారణాల వల్ల ఈ సంవత్సరం కూడా ఉల్లి ధరలు అయితే కొద్దిగా మంచిగా మెరుగ్గా ఉంటాయని అయితే న్యూస్ అయితే వచ్చింది ఆర్టికల్లో. ఒకవేళ ఎవరైనా ఉల్లి పంటలు వేసింటే రైతులు అయితే జాగ్రత్త పడండి, పంటను కాపాడుకోండి ఈ వర్షానికి. అదేవిధంగా మందులు ఎదుటి బెడత లేకుండా చూసుకోండి. ఇది ఎంతవరకు నిజం అనేది మన న్యూస్ మాత్రమే తెలిసింది. అదేవిధంగా వ్యాపారస్తులు, పంటలు, రైతుల అంచనా మాత్రమే ధరలు అయితే పెరుగుతున్నాయని చెప్పడం. ఉల్లి సరుకు స్టార్ట్ అయినప్పటికీ ఎక్కువ మోతాదులో సరుకు అయితే రావడం లేదు. కర్నూలు మార్కెట్ కూడా చాలా తక్కువ సరుకులు అయితే వస్తున్నాయి. రోజు 2-3 లాట్లు మాత్రమే. ఒక 4 రోజులు అయితే మార్కెట్ సెలవు వచ్చింది కాబట్టి రేపటి రోజునైతే కొద్దిగా సరుకు అయితే ఎక్కువ ఉండే అవకాశం ఉంది. రేపు ఏమన్నా న్యూస్ వస్తే మీకు అందరికీ అప్డేట్ అయితే చేస్తాను. ఇది ఈ వీడియో అయితే.